ఓకే, మనం మాధవీలత గారి దగ్గరికి వెళ్దాం. మాధవీలత గారు, సో గత కొన్ని రోజులుగా మల్లెపూలు మంటలు పుట్టిస్తూ ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా.
యా
ఇప్పటికే ఎవరైతే ఈ బజారు ఆత్మ సంబంధులే మల్లెపూలు ధరిస్తారు అనేటువంటి ఉద్దేశంతో మాట్లాడిన షాలెం రాజు వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ రెండు రాష్ట్రాల్లో కూడా దాదాపుగా 200 పైచిలకు కేసులు కూడా నమోదైనటువంటి పరిస్థితి. సో ఏం చెప్తారు మాధవీలత గారు?
ఇక్కడ మల్లెపూలే కాదండి, అన్ని రకాల పువ్వులు కూడా.
యా,
సో ఇప్పటి వరకు ఆయన ఒక పర్సన్ మాట్లాడారు, ఒక కథగా చెబుతూ చెప్పారు అని చెప్పారు. దానికి నేను చిన్న రిప్లై ఇచ్చేసి నేను చెప్పాలనుకుని చెప్తాను.
ఎస్,
కథగా చెప్పినా వ్యధగా చెప్పినా చెప్పాలనుకున్న సబ్జెక్ట్ లో మ్యాటర్ మాత్రం పూలు పెట్టుకున్న వాళ్ళ గురించే చెప్పారు.
అంతే.
ఏ రాయి అయితే ఏమండి, పళ్ళు అయితే రాలుతాయి కదా కొడితే. ఇప్పుడు చిన్న రాయి పెట్టి కొడితే ఒక పన్ను రాలుతుంది.
మేడం మేడం మీరు వినలేదండి, నేను ముందుగా చెప్పినటువంటిది మీరు వినలేదు.
ఏమండి, ఒక్క నిమిషం, నేను కథ విన్నానండి, నేను కథ విన్నాను.
కథ కాదు, నేను ఒరిజినల్ చెప్పాను.
చర్చి బయట పూలు అమ్ముకునే వాడి స్టోరీ చెప్పాడు.
నో నో
ఆ స్టోరీ నేను చెప్తాను ఇప్పుడు. సో లోపలికి వెళ్ళే వాళ్ళందరూ ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, ఒక్కరు కూడా పూలు కొనలేదు ఏంటి అని చెప్పేసి ఆశ్చర్యపోయాడు పూలు అమ్ముకునేవాడు చర్చి బయట. మా వాళ్ళు ఎవరు కొనుక్కోరు, ఆ బజార్లో ఎలా కొనుక్కుంటారు. సో ఆ స్త్రీలందరూ ఇంతకు ముందు మేబీ ఒక నెల క్రితమో లేకపోతే ఒక సంవత్సరం క్రితమో ఓ 2 సంవత్సరాల క్రితమో అందరూ హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళే, అందరూ పూలు పెట్టుకున్న వాళ్ళే. వాళ్ళందరూ ఈ చర్చిలకు వెళ్ళడం మొదలు పెట్టాక మేబీ ముండమోసినట్లు ఉన్నారు. యాక్చువల్లీ ఈ ముండమోపితనం అనేది హిందూ సంప్రదాయంలో బేసిక్ గా కూడా లేదు.
రాంగ్ అండి.
రామాయణ మహాభారతాల్లో కూడా భర్త చనిపోతే అలా ముండమోసినట్లు ఎక్కడ మనకు చరిత్రలు లేవు. అవి కాలానుగుణంగా సమాజంలో వచ్చినవి. సో కేవలం చర్చికి వెళ్ళిన తర్వాత వీళ్ళు అలా తయారయ్యారు. అంటే మామూలుగా ఏంటి, ఓ మగవాడిలో ఫీలింగ్స్ చచ్చిపోతే పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించండి అంటారు, దీని మీద డైలాగ్ కూడా ఉంది. అంటే కాస్త సున్నితత్వాన్ని తెచ్చుకుంటారని చెప్పేసి. ఈ చర్చికి వెళ్ళిన ఆడవాళ్ళు సున్నితత్వాన్ని మర్చిపోయారు. సహజంగా ప్రకృతిలో ఉన్నటువంటి పూలని స్త్రీలతో పోలుస్తారు. పువ్వులు స్త్రీలు ఒకటని కూడా చెప్తారు, ఎందుకంటే అవి చాలా సున్నితంగా ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి, ఈ రెండు ఒకటే అంటారు.
ఎస్,
ప్రకృతి స్త్రీ అయినప్పుడు ఆ ప్రకృతిలో ఉండే ప్రతిదీ స్త్రీ తత్వంతోనే పోలుస్తారు. అది క్రిస్టియన్ మహిళ, ముస్లిం అయినా, ఇంకో మహిళ కాదు, మహిళ మహిళే ఆమె సున్నితత్వాన్ని పొంది ఉంటది. ఋగ్వేదంలో కూడా చెప్పబడారు పూల యొక్క గొప్పతనాన్ని, రామాయణంలో చెప్పబడింది, మహాభారతంలో చెప్పబడింది. ఒక నాట్య శాస్త్రంలో మాత్రం పువ్వుల్ని శృంగారానికి ఉపయోగిస్తే అది మనిషి యొక్క ఆలోచనలని ప్రశాంతం చేసి వారిలో కోరికల్ని రగిలిస్తే ఒక నాట్య శాస్త్రంలో ఒక బిట్ మాత్రమే రాయగలిగారు, అది కూడా ప్రేరేపిస్తుంది. మరి అదే పువ్వుల నుంచి అగరబత్తీలు చేస్తున్నారు, అదే పువ్వుల నుంచి వీళ్ళు చర్చిల్లో వెలిగించుకునేటటువంటి కొవ్వొత్తులు తయారు చేస్తున్నారు, అదే పువ్వుల నుంచి పర్ఫ్యూమ్లు కూడా చేస్తున్నారు. మరి ఇట్లా విచ్చుకున్న పువ్వు స్త్రీ తన తల్లో పెట్టుకుంటే ఆమె అదో రకం స్త్రీ అయినప్పుడు ఆ వాడిన పువ్వుల నుంచి పర్ఫ్యూమ్ తీసి కొట్టుకున్న మరి వీళ్ళేమవుతారు? క్రిస్టియన్లు ఎవరు పెట్టుకోవట్లేదా? క్రిస్టియన్ నా ఫ్రెండ్స్ చాలా మంది క్రిస్టియన్ అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళు పూలు పెట్టుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళు అదే టైపా?
అయితే అదే టైప్ అని ఒప్పుకున్నట్లు. మేబీ ఆ పర్టికులర్ ఆయన ఎవరు, షోలం రాజా, షాలేం రాజా, నాకు I'm least bothered about this Christian pastors అండి. I always believe in humanity, people వీళ్ళనే చూస్తా. కానీ ఇందాక ఈయన ఒక మాట అన్నారు, I'm sorry అండి, మీ పేరు నాకు తెలీదు. ఈ క్రిస్టియన్లను కూడా తప్పుపడుతున్నారు, మమ్మల్ని కూడా అంటున్నారు, మరియమ్మని తిడుతున్నారు అంటే who provoked first? మీరు రాముణ్ణి తిట్టారు, మీరు సీతమ్మని తిట్టారు, మీరు కృష్ణుని తిట్టారు, తర్వాతే హిందువులు. నిజమైన ఏ హిందువు కూడా సర్వే జన సుఖినో భవంతు అని కోరుకుంటాడు తప్ప మీ దేవుడు ఇలాంటోడు అన్న చరిత్రలు అసలు మాకు పుస్తకాలే లేవు, మాకు చిన్నప్పటి నుంచి ఇళ్లలో నేర్పించలేదు. అలాంటప్పుడు మీ మతం మా మతం ఎక్కడి నుంచి వస్తుంది? హిందూ అనేది మతమే కాదు, ధర్మం. అసలు ఈ ధర్మంలో ఇంకొక మతమే లేనప్పుడు మేము ఎందుకు మీ మీద కామెంట్ చేస్తాం? మీరు మీ రాముడు పెళ్ళాన్ని వదిలేశాడు, మీ రాముడు పనికిమాలోడు, మీ రాముడు అలాంటి వాడు, మీ కృష్ణుడు 8 మంది పెళ్లి చేసుకున్నాడు, ఇంతమందితో తిరిగాడని మీరు కామెంట్స్ చేస్తే అప్పుడు హిందువులకు ఖాళీ తిట్టాల్సి వస్తుంది. సో ఫస్ట్ ఎవరు స్టాప్ చేయాలంటే మీరు స్టాప్ చేయాలి. మీ క్రిస్టియన్ సోదరులకు చెప్పండి, మీరు స్టాప్ చేయండి, ఆటోమేటిక్ యువతలు స్టాప్ అయిపోతుంది. మీరు రాయేస్తే ఇక్కడ 10 రాళ్ళు పడతాయి. మీరు అసలు రాయే వేయకపోతే ఇక్కడ ఎవరు రాళ్ళు పట్టుకొని రెడీగా ఉండరు, ఖచ్చితంగా పూలే పట్టుకొని ఉంటారు. మీరు తిట్టిన ఆ పువ్వులనే మీ మీద చల్లుతారు. It's nothing wrong. మీరు పువ్వుల్ని వాడట్లేదా? ఏ క్రైస్తవులు పువ్వులు వాడట్లేదా? ప్రతి చోట పువ్వులు వాడతారు. పువ్వులు పెట్టుకునే స్త్రీలు తప్పుడు వాళ్ళు అయినప్పుడు ఆ పువ్వుల్ని కొనుక్కెళ్ళే మొగుళ్ళు కూడా తప్పే కదా. ఎంతమంది కూతుర్లకు తండ్రులు పూలు కొనుక్కెళ్ళరా? భార్యలకు భర్తలు కొనుక్కెళ్ళరా? తల్లికి కొడుకు కొనుక్కెళ్ళరా? అమ్మవారికి భక్తులు కొనుక్కెళ్ళరా? అయ్యవారికి భక్తులు కొనుక్కెళ్ళరా? అసలు అంతేందుకని మేరీ మాత మెల్లో ఎన్నిసార్లు పూల దండలు వేస్తే నేను చూసాను, మరి ఆవిడ ఆ టైపా? మరి అది క్రైస్తవులే చెప్పాలి నేను అడిగినప్పుడు. ఇది నాకున్న ప్రశ్న.
రైట్
ఎందుకంటే తరతరాలుగా యుగ యుగాలుగా పూలకి మనిషికి ఉన్న సంబంధం అత్యద్భుతమైనది. అవి సువాసనిచ్చే పూలైనా అందంగా ఉంటాయి.
మేడం.
వాటిని తీసుకుని తల్లో పెట్టుకోవాలని స్త్రీ స్వతహాగా ఆశిస్తుంది.
రైట్ సాల్మన్ రాజు గారు, యా.
అదొక చిన్న ఇన్స్టింక్ట్ అట్లా క్రియేట్ చేస్తుంది.
మేడం.